Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి nimmakaya pachadi. నిమ్మకాయ పచ్చడిని ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ నిమ్మకాయలలో ఎక్కువగా సి విటమిన్ ఉంటుంది కాబట్టి డైలీ మన డైట్లో కొంచెం తీసుకోవడం చాలా చాలా హెల్దీ అండి. అలాగే మన బాడీలో ఉన్న ఎన్నో రకాల ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిస్తుంది. వేడివేడి అన్నంలో కొంచెం వేసుకుని తిన్నామంటే వావ్, ఆ టేస్టే సూపర్ కదా. సో మరి సర్వరోగ నివారిణి అయిన ఈ హెల్దీ నిమ్మకాయ పచ్చడిని ఇంతకీ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఫ్రెష్గా ఉండే ఒక పదమూడు పెద్ద సైజ్ నిమ్మకాయలను తీసుకున్నాను. ఎప్పుడైనా పచ్చడి కోసం ఇలా ఫ్రెష్గా ఉన్నవి గట్టిగా ఇలా ఒత్తి చూస్తే గట్టిగా ఉన్నవి తీసుకోవాలి. ఇలా తీసుకుంటే రసం ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకొని ఒక రెండు మూడు సార్లైనా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా రాస్తూ రెండు సార్లు శుభ్రంగా కడగడం వలన నిమ్మకాయల పైన ఉండే ఏమైనా పెస్టిసైడ్స్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇలా కడిగాక ఏదైనా మందంగా ఉండే పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచి తీసుకోవాలి. అంటే ఎక్కడా తడి లేకుండా ఇలా గట్టిగా తుడిచి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా క్లాత్తో తుడిచినప్పటికీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద పెట్టి తీసుకోవాలి. దీని వలన ఇంకేమైనా ఈ చెమ్మ లాంటిది తడి లాంటిది ఉంటే ఆరిపోతుందన్నమాట. నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద పెట్టి తీసుకున్నాను. చూడండి, నిమ్మకాయలు మొత్తం డ్రైగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. కట్ చేయడానికి ఒక గిన్నెలోకి అయితే మనం నార్మల్గా నిమ్మకాయలు కట్ చేసేటప్పుడు అడ్డంగా కట్ చేస్తాం కదా, ఇలా పచ్చడి చేసేటప్పుడు మాత్రం నిలువుగా కట్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా నిలువుగా కట్ చేస్తే ఏ పీస్ కా పీస్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఒక నిమ్మకాయలో నాలుగు భాగాలుగా చేయాలి. ఇప్పుడు పీస్ అనేది కొంచెం లావుగా అనిపిస్తుంది, కానీ పచ్చడి ఊరినాక పీస్ సైజ్ అనేది తగ్గిపోతుంది. అలాగే ఇందులో ఉండే గింజలను కూడా ఈ టైంలోనే తీసేసుకోవాలి. ఇక్కడ నేను అన్నీ కట్ చేశాక చూపిస్తున్నాను చూడండి. ఇలాగే అన్నీ కట్ చేసి గింజలు తీసేసి తీసుకోవాలి. కొంతమంది గింజలు తీయకుండానే చేస్తారు, కానీ ఈ తినేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా ఇప్పుడే తీసేసుకుంటే బెటర్. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కలని ఇప్పుడు ఊరబెట్టుకోవాలండి. ఊరబెట్టడానికి ఒక టీ స్పూన్ వరకు పసుపు, సాల్ట్ వచ్చేసి ఒక నూట యాభై గ్రాముల వరకు సాల్ట్ యాడ్ చేశాను. అయితే సాల్ట్ ఇక్కడ నేను ఒక కేజీ ముక్కలకి నూట యాభై గ్రాముల వరకు సాల్ట్ యాడ్ చేశాను. ఫస్ట్ ఇలా నూట యాభై గ్రాముల వరకు సాల్ట్ యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలపాలి. ఒకవేళ మీకు ఉప్పు కలవలేదు, తగ్గినట్లు అనిపిస్తే తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మనం ఏం చేయలేము కదా. సో ఇలా ఉప్పు పసుపు ఈ ముక్కలకి బాగా పట్టించాక ఇప్పుడు వీటిని ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ లేదా సిరామిక్ బాటిల్లోకి కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం తీసుకున్నాక ఈ డబ్బాకి మూత పెట్టేసి కిచెన్లో మనం మెదలని చోట, అంటే మనం ఎక్కువగా తాకని చోట ఒక మూలకు పెట్టేసేయాలి. అయితే ఇది మూడు రోజుల పాటు ఊరబెట్టాలండి. మూడు రోజుల తర్వాత ఒకవేళ మనం పచ్చడి పోపు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ ఎంత ఎక్కువ రోజులు ఊరబెడితే మనకు పచ్చడి టేస్ట్ అనేది అంత బాగా కుదురుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే మనం ఈ ఊరబెట్టిన ముక్కలని అలాగే ఉంచకుండా రోజుకి ఒకసారి కానీ లేదా రెండు రోజులకు ఒకసారి కానీ బాగా కలిపి పెట్టాలి. ఇలా కలపడం వలన అన్ని ముక్కలు చక్కగా ఊరుతాయన్నమాట. సో మీరు పెట్టి అలాగే ఉంచితే కింది సైడ్ ఊరి పై సైడ్ అలానే ఉంటాయి. సో కంపల్సరీగా ఇలా రోజుకు ఒకసారి కానీ లేదా రెండు రోజులకు ఒకసారి కానీ పచ్చడి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి పెట్టుకోవాలి.
ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే ఇలా ఊరబెట్టిన నిమ్మకాయలను ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మీరు పోపు చేసేటప్పుడు ఎంత కావాలో అంత తీసుకొని పోపు చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక వన్ వీక్ ఊరబెట్టానండి. వన్ వీక్ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, ముక్కలు చక్కగా ఊరాయి. చూడండి, నేను నిండుగా తీసుకున్నాను కదా తీసుకునేటప్పుడు, ఇప్పుడు చక్కగా ఊరి పీస్ సైజ్ అనేది తక్కువ అవుతుంది కాబట్టి ఇలా హాఫ్ వరకు వచ్చాయి. డైలీ కలపడం వలన ఉప్పు పసుపు అనేది ఈ ముక్కలకి బాగా పట్టి ఇలా మంచిగా ఊరుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఊరిన ఈ నిమ్మకాయలను పోపు చేసుకోవడానికి ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి కావలసిన మెంతులు, జీలకర్ర, ఆవాలను వేయించుకొని తీసుకుందాం. ఈ మెంతులు, జీలకర్ర, ఆవాలను వేయించడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టీ స్పూన్ మెంతులు తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి మాడిపోకుండా దూర దూరగా ఫ్రై చేయండి. అంటే ఇలా లైట్గా కలర్ వచ్చేస్తే సరిపోతుంది. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఈ జీలకర్ర కూడా మాడిపోకుండా లైట్గా ఫ్రై చేశాక ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆవాలను తీసుకొని ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా మాడిపోకుండా జస్ట్ ఇలా లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఇవన్నీ దూర దూరగా ఫ్రై చేశాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకొని ఇవి పూర్తిగా చల్లారాక మెత్తని పొడిలా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఒక రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ తీసుకోండి. పల్లి నూనె తీసుకోండి, పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నూనె వేడయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసి ఫ్రై చేయండి. ఈ ఆవాలు జీలకర్ర కాస్త చిటపడం అనే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇవి ఇలా చిటపడం అన్నాక ఇందులోకి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఒక పది పదిహేను వరకు యాడ్ చేయండి. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక నాలుగైదు ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా ఈ పోపంతా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపును పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పోపు చల్లారేలోపు మరో పక్కన నిమ్మకాయల్లోకి కారం, మసాలాలు తీసుకుందాం. చూడండి, మనం తీసుకున్న నిమ్మకాయలకు ఇక్కడ కారం వచ్చేసి ఒక రెండు వందల గ్రాముల వరకు కారం యాడ్ చేశాను. ఉప్పు ఆల్రెడీ మనం ఫస్టే నూట యాభై గ్రాముల వరకు యాడ్ చేసాం కదా. ఇప్పుడు రెండు వందల గ్రాముల వరకు కారం, మనం ఇందాక వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాల పొడిని కూడా యాడ్ చేయండి. ఈ పొడులన్నీ ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా కలపాలి. ఇలా కలిపాక ఇప్పుడు మనం పూర్తిగా చల్లారిన పోపు ఉంది కదా, ఈ పోపులోకి ఒక రెండు ఫుల్ ఎల్లిగడ్డల నుంచి తీసిన వెల్లుల్లిపాయలను ఇలా కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేయండి. ఇలా ఆయిల్లో వెల్లుల్లిపాయలు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఆయిల్లో అంతా కలిసే విధంగా కలిపాక ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం పచ్చడిలోకి కలపండి. ఇలా మొత్తం ఆయిల్ కలిపాక అంతా ఒకసారి బాగా కలిసే విధంగా కలపాలి. ఇలా అన్ని ముక్కలకు ఈ పోపంతా బాగా పట్టే విధంగా కలపాలి. ఇలా పైనుంచి కిందికి తీస్తూ అన్ని ముక్కలకు ఈవెన్గా సరిగ్గా కలపండి. చూడండి, అంతా కలిపాక చూపిస్తున్నాను. అయితే ఇలా తయారు చేసిన ఈ పచ్చడిని వెంటనే తినే కంటే కూడా ఒక రెండు రోజులు కానీ లేదా మూడు రోజులు కానీ పక్కన పెట్టి తర్వాత తిన్నామంటే ఇందులో వేసిన ఉప్పు, నూనె, కారం ఇవన్నీ ఊరి మనకి పచ్చడి ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. నేను ఇక్కడ ఒక టూ డేస్ పక్కన పెట్టి తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఆయిల్ పైకి తేలి ఇలా మంచిగా ఊరుతుందనమాట. ఇప్పుడు మీరు కావాలంటే కొంచెం అన్నంలోకి టేస్ట్ చేసి ఉప్పు కానీ కారం కానీ తగ్గినట్లు అనిపిస్తే ఇంకాస్త యాడ్ చేసుకుని అయినా కలుపుకోవచ్చండి. నాకైతే ఇక్కడ స్టార్టింగ్ ఊరబెట్టినప్పుడు వేసిన ఉప్పే సరిపోయింది. కారం కూడా అన్నీ చక్కగా బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ మాత్రం చాలా బాగుందండి.
మీరు కూడా ఒక్కసారి ఈ కొలతలతో ఇదే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసిన ఈ పచ్చడి బయట పెట్టినా కూడా వన్ ఇయర్ పాటు స్టోర్ ఉంటుందండి. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. సో మరి సీజన్తో పని లేకుండా ఏ సీజన్లో అయినా డైలీ కూడా తినొచ్చండి ఈ పచ్చడిని. చాలా చాలా హెల్దీ మన బాడీకి. సో సమ్మర్లో అయితే ఇంకా మరీ మంచిది, ఒంటికి చలవ చేస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఇంత హెల్దీ అయిన ఈ nimmakaya pachadi రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.